చూస్తున్నాను ఆ రోజు కమ్మ రాజ్యంలో కడపరిట టైంలో మాట్లాడాలనుకున్నాం తర్వాత లక్ష్మీ ఎన్టీఆర్ లో మాట్లాడాలనుకున్నాం కానీ ఇప్పుడు చూస్తున్నాను వ్యూహం ట్రైలర్ చూసాను ఏం తమాషాగా ఉందా మీకు ఆ రాజకీయ అనుభవం లేదు మీకు ఏ రకంగా నా మీ సినిమా ఇస్తారు మీరు నేను ఎప్పుడైనా కలిసామా మీకు నాకేమైనా ఉన్నాయా ఎందుకు నన్ను అంత నైటు గా చిత్రీకరిస్తున్నాను మీ ఉద్దేశం ఏంటి నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేను పాలిటీషియన్ కాదు నేను రాజకీయ నేను ఒక ఫిలిం మేకర్ ఒక మామూలు సీజన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో సో మీ మిమ్మల్ని కల లేదు అంటే మిమ్మల్ని కలవాల్సిన అవసరం లేదు కదా మీరు ఒక పొలిటికల్ లీడర్ నలభై ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మూడు సార్లు గేమ్ చేసారు సెల్ ఫోన్ మీరే తెచ్చారు అరేబియా మా సముద్రం కూడా తీసుకురావట్లే ట్రై చేసి అవ్వలేదు ఇలాంటి రకరకాల హైదరాబాద్ ఇలాంటి కంట్రీ సిటీయే లేదు మీరు లేకపోతే కానీ మీరు చెప్తున్నారు పాయింట్ వన్ దీంతో పాటు ఇంకా ఏమేమి చేశారు ప్రజలు అందరికీ తెలిసిన ఉన్నాయి మీరు ఎన్టీ రామాలను మీరు కూడా ఎలా కొట్సా చేసే ఉన్నాయి వాటి నుంచి వచ్చిన నా ఇంప్రెషన్ తోటి సినిమా చేస్తున్నారు అప్పుడు మీరు ప్రజల్లో ఏం చేస్తున్నారు అని తెలిసిన నాలెడ్జ్ కి నేను ఫస్ట్ కలిసి మీరు నేను మాట్లాడి దానిలో నుంచి దాని మీద తీరని కలిసిన అది నా పాయింట్ మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు చెప్పండి మేము అదే ప్యాకేజ్ ఇస్తాము మమ్మల్ని హైలైట్ గా సినిమా చేయండి మీరు సార్ మీరు నమ్మిన నమ్మకపోయినా ప్యాకేజ్ కావచ్చు ఎందుకంటే ప్యాకేజ్ అనేది ఇప్పుడు అలాగూ చెప్తే మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కాబట్టి మీరు నమ్మరు ఓకే కానీ మీరు ఎంత పెద్ద ప్యాకేజ్ ఇచ్చినా ఒకవేళ జగన్ గారు ఇచ్చారు అనుకున్నా తీరు ఎందుకంటే ఎన్టీ రామారావు ఎందుకు తీయలేదు నామాలు ఎన్టీ రామారావు గారు క్యారెక్టర్ని పోర్ట్రేట్ చేయటంలో అక్కడ జరిగిన దాంట్లో దానివలన సిమిలర్ గా నేను జగన్ గారిని పాజిటివ్గా చూపిస్తున్నానని మీరు అనుకుంటే అది నా జగన్ గారిని మీద ఇంప్రెషన్ దాని మీద దాయ ఓకే సో మిమ్మల్ని హీరోగా పెట్టి సినిమా తీయటం అనేది ప్రపంచంలో స్టీవెన్ స్పీ వరకు జేమ్స్ క్యామలం వల్ల కూడా అవ్వదు ఎందుకంటే మీరు ఉన్నదే వినది మొత్తం మీరు అందుకని నేను కానీ ఎవరు కానీ మీద సినిమా కరెక్ట్ గా మీరు ఎలక్షన్ మూమెంట్ లోనే సినిమా రిలీజ్ చేస్తున్నాం దాని వల్ల నేను చాలా బాధపడుతున్నాం వారి తర్వాత చూస్తే నా కొడుకుని చాలా కామెడీగా చూపిస్తున్నారు ఇది ఎంత వరకు కరెక్ట్ అని అడుగుతున్నాను ఈ రోజు సో ఇప్పుడు ఎలక్షన్ రోజు ఎలక్షన్ సినిమా తీసిందే ఎలక్షన్ అప్పుడు హాట్ టాపిక్ గా ఉంటది అందరు అందరు మీరు కానీ మీ ప్రత్యర్థులు కానీ ఎవరైనా కానీ న్యూస్ లో ఉంటారు కాబట్టి దానికోసమే టీవీ జరిగింది అప్పుడు ఎలక్షన్ ముందు చేస్తున్నారు అనే దాంట్లో అర్థం ఇకపోతే ఈ కొడుకు కామెడీ నుంచి పెడుతున్నాను మీరు అంటే చూపెట్టకపోతే ఇంకా చూపెడతా మీరు చెప్పండి అది మీరు చెప్పగలిగితే నేను చంద్రబాబు నాయుడు ఫిర్మించినట్లు వచ్చి నేను మళ్ళీ నేర్చుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి తదుపరి మీకు ఒక్కడే చెప్తున్నాను వార్నింగ్ రాబోయే లక్షలు నేనే గలుస్తాను అప్పుడు చూస్తాను మీకు ముంబై మాఫియా ఉండొచ్చు ఉండొచ్చు కానీ రాబోయే ఎలక్షన్స్ లో విజయం వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం తమ్ముడు అప్పటి వరకు నేంటో చూపిస్తా ఏం చూస్తారనుకుందాం ఏం చేస్తారు అప్పుడు అంటే ఏదో చేసేసి మీ బ్యాంగ్ తీసుకొస్తారా లేకపోతే మీకున్న పోలీస్ వ్యవస్థని మీ నౌకర్ లాగా వాడుకుని ఏమన్నా చేస్తారా కూడా చెప్పండి నేను గెలిచాక చూపిస్తా నేనే అంటే నాకు ఒకటే చెప్తున్నాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు అభిమానం అంటున్నారు మీరు అభిమానం చెప్పి నా ఈరోజు ప్యాకేజ్ ఇస్తారు ప్యాకేజ్ ఇస్తారు అని చెప్పి ట్రైన్ లో ఎంత వరకు కరెక్ట్ వన్కోండి మీరు చెప్పు ప్యాకేజ్ సార్ నేను చెప్పలేదు చంద్రబాబు నాయుడు మీ గురించి చెప్పారు అది నేను చూపించాను నేను కెమెరా అక్కడ ఉన్నాను కాబట్టి అది నేను తీశాను మీరు ప్యాకేజ్ సార్ నేను చెప్పలేదు సో చంద్రబాబు నాయుడు డైరెక్టర్ ఆఫర్ చేశారు ఆఫర్ చేసింది మీరు స్వీకరించారని కూడా నేను చెప్పి చర్యలు చూస్తా ఇంకొకసారి చూడండి యాకేజ్ ఇస్తా అన్నారు దాని మీద మీరు ఏం రియాక్షన్ ఇవ్వలేదు కదా అప్పుడు తీసుకున్నారా లేదా అనేది సస్పెన్సే కదా నేను చూపించేది లేదు మీరు వ్యక్తిగతంగా ఏంటో చూసినా మేము పవన్ అభిమాని పవన్ అభిమాను అంటాం అభిమాని ఎప్పుడు కూడా తనకు నచ్చిన హీరోని నెగిటివ్ గా చూపించకూడదు విషయం మీకు ఎందుకు తెలియదు ఇప్పుడు అభిమాని అనే దానికి నిజమైన అభిమాని అర్థం అంటే తన అభిమానించే అతను చాలా బాగుండాలి పైకెళ్ళాలి అతని అనుకోని సాధించాలి అనుకున్న వాడే నిజమైన అభిమాని గురికని మీ మోహన్ చూపిస్తే చప్పట్లు ఏమనే కాకుల్లాగా అరిస్తే అదే అభిమానం అని మీరు అనుకుంటే నేను ఏం చేయలేదు నేను కేవలం మీ మంచి కోరే నేను ఇచ్చి చెప్పిన ప్రతిదీ ఒక ఉచిత సహా తీసుకోవడం తీసుకోపోవడం అనేది మీ జ్ఞానం మీద ఆవేకరణం తర్వాత చాలా మంది వాట్సప్ చేస్తున్నారు నేను ధర్మలోకి వెళ్ళినప్పుడు చంద్రబాబు రస్ట్ చేయనప్పుడు నేను పడుకున్నప్పుడు రోడ్డు మీద పడుకున్న ఫోటో కావచ్చు బండల మీద ఫోటో లేదంటే మీరు ట్విట్టర్ లో ప్రతి ఫోటోని ఎడిటింగ్ చేసి పెట్టడం వల్ల మనసు చాలా బాధను పిలుస్తూ ఉంటుంది ఎప్పుడు ఎందుకులే సరే మనం మాట్లాడుదాం ఒక సమయం వస్తే సహిస్తాను సహిస్తాను ఒక సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వర్మాన్ని ప్రశ్నించాలి అనుకున్నప్పుడు ప్రశ్నిస్తున్నాను దానికి సమాధానం చెప్పండి ఇప్పుడు మీరు ప్రశ్నించిన నా దవడ క్లా నా బట్టసి పరిగెత్తిచ్చినా లేకపోతే రుంచి తీసి చదివేసినా అది ఆలోచన మీకు వండొచ్చు కానీ అలా చేస్తే నన్ను కాదు ఎవరిని చేసినా మీరు మంది బహులో పెడతారు ఇది వ్యవస్థ మీరు కాదు కాదు ఎవరు కాదు ఇక పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేను అది పెట్టినప్పుడు అది ఉన్నది నేను పెట్టింది కదా మీరు పబ్లిక్ డొమైన్ లో ఉన్నారు మీరు ఒక సూపర్ స్టార్ మీరు ఒక పాలిటీషియన్ సో పబ్లిక్ డొమైన్ లో ఎవరున్నా సరే ఎవరైనా సరే వాళ్ళు తోచిన విధంలో ఒక రెస్పాండ్ అవ్వచ్చు దానికి అప్పుడు నేను వన్ మంత్ ముందు మీ ఫోటోలు పెట్టాను వ్యూహంలో అది చూసి అప్పుడు సిబిఎం గారు అరెస్ట్ అయినప్పుడు నా ఫోటోలు కాపీ కొట్టేది నేను మీ మీద అభ్యూహం పెడితే ఏం చేస్తాను నేను అప్పుడు నా ఫోటోలు నేను తీసిన అదే పోజ్ లో అక్కడ మీరు కూర్చుంటే మీరు నా ఫోటోస్ కి మీరు వ్యాలిడిటీ ఇస్తున్నారు మీరు ఆల్రెడీ చేసిన దాన్ని ఇమిటేట్ చేసినప్పుడు మీరు చేయించు కానీ నేను చేసిన తర్వాత మీరు పెడితే అప్పుడు ఎవరు ఎవరిని అడగాలి అంటే ఏ హీరో మీద మీరు ఎందుకు ఫోకస్ చేస్తారు అందరు మీరు ప్రతి హీరో కాబట్టి ఒకటి నేను రెండు మీరు ఒక్కరే పాలిటీషియన్ కాబట్టి మూడవది అడ్డదిడ్డంగా ఏ కన్సిస్టెన్సీ లేకుండా మాట్లాడే వ్యక్తి మీరు ఒక్కరే దాని వల్ల అభిమానులు దాడి చేస్తాడు భయం లేదు సార్ మీ అభిమానులు నేను చెప్తాను వెళ్ళిపోయినలేదు ఇందాక అది ఎవరెవరైతే ఆ ఫ్రెండ్స్ బ్రెండ్స్ మీటింగ్ అన్నీ కైలికే నడుస్తారు వాళ్ళు ఫస్ట్ మీ అమ్మాయి వాళ్ళు బుర్ర లేన మీ అమ్మాయిలు లేరంట్లేదు కోట్ల మంది ఉన్నారు మా మదర్ కూడా మీ అభిమాని వాళ్ళు మీ సినిమాని మిమ్మల్ని అభిమానిస్తారు మీటింగ్ దగ్గరకు వచ్చి అరెస్ట్ వాళ్ళ గురించి మీరు క్యారీ అయిపోయిపోయి మీ అసలు అభిమానులు మీరు దూరం చేసుకున్నారు దాంట్లో మా మదర్ మేము కూడా ఉన్నాం ఎలుకలో గోడిగా ఉండవు తిరిగి మోడీ గారు లాంటి వ్యక్తిని నేను ఈరోజు ఎందుకనో నేను ఆయన వెనక నుండి ఇదంతా చేస్తున్నా అంత గొప్పవారు ఉన్నప్పుడు కూడా మీరు కొంచెం కూడా భయం లేకుండా నా గురించి వాడు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారంటే నేను మొన్న చెప్తున్నాను ఈ ఇరవై తొమ్మిదిన సినిమా ఏ రకంగా రిలీజ్ అయిద్దో ఎలా రిలీజ్ చేస్తారో చూస్తా ఇందులో ఒక్కటి మీద మూడు మా నేను మోడీ నా వెనకాల మీ ఫోటో చూస్తే మీ ఓడి వెనకాల మోడీని వెనకాల లేడు పాయింట్ పాయింట్ అది అక్కడ రాంగ్ ఇన్ఫర్మేషన్ సెకండ్ పాయింట్ ఎందు చేస్తా అది చేస్తా మీరు చెప్తానే ఉన్నారు ఎవరినో బట్టలు ఇప్పిస్తా లేకపోతే చోటు చేస్తా చంపేస్తా అని మీరు పొద్దున్న లభిస్తే పాదర్భాలు పలుకుతూనే ఉంటారు అది ఎంతవరకు ఒక్కటి కూడా దాని గురించి సో అలాంటప్పుడు అందులో ఒక అందులో భాగంగానే ఇది కూడా నేను ఒక యాంటీ యాంటీ మెస్ మే క్లాట్ ఆఫ్ నాయిస్ అని ఇంగ్లీష్ ఒక సామెత్యం ఉంది అది ఒక్కసారి మీరు రెండు లక్షల పుస్తకాలు చదివారు కాబట్టి ఆ పర్టికులర్ ఫేజ్కి అర్థం అయితే ఒకసారి అర్థం చేసుకోండి అంటే ఈ సినిమాకి ఈ సినిమా ట్రైలర్ చూస్తున్నప్పుడు ఏదో అన్నయ్య నేను నిజంగా మాట్లాడుకున్నట్టు అన్నయ్య నాకు ఏదో సలహా ఇస్తే అన్నయ్య మాట వినకుండా నేను వెనక్కి వెళ్ళిపోయి మీరు చూసినట్టుగా ఈ ట్రైలర్ లో ఎందుకు అన్నయ్య ఇన్వాల్వ్మెంట్ చేయాల్సి వచ్చింది నాకు చాలా బాధ అనిపిస్తుంది అదే ఇప్పుడు మీ అన్నయ్య మీరు అన్నయ్య కూడా పొలిటికల్ పార్టీ అన్నయ్య కూడా మీలాగే మీరే మీ అన్నయ్య సాక్స్ వాసన చూస్తారని చెప్పారు అన్నిట్లో అన్నయ్య తీసుకుంటారని మీరే చెప్పారు నేను అయిపోయాను అలాంటి వాటిలో ఇంత పెద్ద నిర్ణయం పార్టీ పెట్టి దాంట్లో మీరు ఎంతో కొంత మీ అన్నయ్యని చెప్పకుండా ఎట్లా ఉండదు ఇదే విషయం అలా అందరికీ తెలుసు మీకు తెలుసు సో అలా చెప్పింది అలా ఉన్నది అలా అలా అదే నేను నియమించాను నిజంగా రాజకీయాలకు దూరమయ్యే సినిమాలో ఎంతో ఉత్సాహం ముందుకెళ్తున్న నన్ను ఈ లో పెట్టి వివరమైతే గాలి శౌరం క్షోరం అయితే గాలి రాదు అలా డైలాగులు పెట్టావు నిజంగా మీరు నేను తమ్ముడు పెట్టు పార్టీకి సంబంధం లేదు తమ్ముడు సహా మాత్రమే గురుతాం మీరు నాకు చాలా ఆశ్చర్యంగా చూపించారు అది అదే పని అని చెంది వైపు నేను చెప్పి అప్పుడు చిన్న రుచి ఇప్పుడు మీరు ఒకే ఇంట్లో వచ్చి అంత అనుబంధాలు ఉన్న అన్నదమ్ములు అని అన్న అందరికీ కథ వినిచ్చి మీరు స్టేజ్ మీద ఫిలిం ఈవెంట్స్ లో అంతా అంతా చెప్పిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రజారాజ్యం పార్టీ అనేది ఫీల్ అయినందుకు జనసేన పార్టీ ఎందుకంటే తమ్ముడుగా మిమ్మల్ని లేని అన్నలేక ఆయన ఇంకో పార్టీ పెట్టుకోండి అప్పుడు మీరు అంత కష్టపడి పైకి వచ్చి పెద్ద స్టార్ అయ్యి మీ తమ్ముడు వలన మీ తమ్ముడు అవ్వటం వలన తనకు వచ్చిన తోటి తను కూడా స్టార్ అయ్యి దాని తర్వాత మిమ్మల్ని మీరు చేసింది కరెక్ట్ కాదు మేము చేస్తా ఇప్పుడు అని జనసేన పార్టీ పెట్టాను ఆ జనసేన పార్టీ కూడా అత్యంత దారుణంగా ఓండిపోతే ఎంతో కొంత మీకు ఆనందం కలగకుండా ఎట్లా ఉండదు అని చెప్పాను మనిషి అన్నవాడు ఉండకుండా ఉంటుందా అనేది ఆ అది ఊహించి మేము చేశాం అది మీరు అనుడచ్చు బయట అనుండొచ్చు లోపల ఉండొచ్చు ఇంటర్వ్యూ జరిగి ఉండొచ్చు సినిమా ఇంటర్ప్రిటేషన్ గాంధీ కస్తుల బాధ గాంధీ సినిమా తీస్తే గాంధీ కస్తూర్బా బెడ్ ఏం ఆడుకున్నారు లైన్లు ఎక్కడ చూస్తుంది ఏ సినిమా అయినా కూడా ఇంటర్ప్రిటేషన్ వాస్తవానికి మీరు మొత్తం దగ్గర చూస్తున్నట్టు మొత్తం విన్నట్టుగా మీరు చిత్రీకరణలో అందులో అరవింద్ర కూడా పక్కన నిజంగా చాలా వచ్చింది అంటే ఆయన కూడా మీ ఇంట్లో ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి అల్లు అరవింద్ గారు జానీ ఆ టైం నుంచి దానికి ఉన్న వాళ్ళిద్దరితో నా అభిప్రాయాల చాలా సార్లు ఇండైరెక్ట్ గా కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది అందరికీ తెలిసిన ఒక విషయం ఏంటి మీరు పవన్ కళ్యాణ్ కన్నా అల్లు అరవింద్ గారికి ఎక్కువ క్లోజ్ అలాంటప్పుడు మీ ఇద్దరు పవన్ కళ్యాణ్ గురించి వెనకాల మాట్లాడుకోవడం అనేది సహజమే కదా అది చూపించారు కదా వర్మ ఈ సినిమాలో నన్ను పెట్టలేదు లాస్ట్ సినిమాలో నన్ను బాగా పెట్టావు జ్యోతిని బాగా చూపించాం నన్ను బాగా చూపించాం ఇప్పుడు వ్యూహం సినిమాలో జనాలందరూ కామెడీ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు కదా ఈ సినిమాలో నేను ఉన్నానా లేదా నా పాత్ర తీసావా క్లారిటీ చెప్పేసి మీరు ఏం చెప్పరు అంటే ఈ సినిమాలో తొంభై ఒక్క దేశాలు తిరిగాడు ఈ ఎలక్షన్ లో కూడా నేను క్యాంపెయిన్ చేయబోతున్నా నెక్స్ట్ ఏపీలో మీరు నన్ను పెట్టాలి కదా పెట్టే కదా అక్కడ జనాలు చూసి కామెడీ చూసేది ఎందుకు పెట్టలేదు సినిమాలో కామెడీ అనేది ఇంపార్టెంట్ కానీ మీకన్నా బెటర్ కామెడియన్ నాకు తెలిపేది కాబట్టి ఈ సినిమాలో ఏమని పెట్టలేదు కానీ అతిత్వంలో వేరే సినిమా హీరో అక్కడ దానికి మీరే హీరో ఆ బయోగ్రఫీ తీయాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు వ్యూహం తర్వాత మళ్ళీ శబ్దం తీసేస్తున్నారు నా శబ్దాల గురించి ఎప్పుడు తీస్తున్నారు అడుగుతున్నారు మీరు నెక్స్ట్ టైం ఎప్పుడు అన్ని చోట్ల ఎలక్షన్ పోటీ చేస్తుందో ఏ సంవత్సరం ఎప్పుడైనా అయితే ఆ రోజున ఉట్టి మీరు ఒక్కరే ఉంటారు ఏకపాత్ర మీద వస్తుంది అయితే కొండ కావాలంటే జ్యోతి జ్యోతి కూడా మంచి యాక్టింగ్ చాలా మంది మొన్న కడప కడపరెడ్లు తీసారు అందులో నా క్యారెక్టర్ అన్ని క్యారెక్టర్ కంటే బాగా హైలైట్ అయింది జనాలు కూడా వ్యూహం ఇరవై తొమ్మిది రిలీజ్ అవుతుంది కదా ఆ కమెడియన్ తో పాటు లోకేష్ అనే పాత్రతో పాటు పాల్ పాత్ర కూడా పెట్టుంటే బాగుండేదని జనరల్ ఎక్స్పెక్టేషన్ పాటలను పెట్టారా సినిమాలో జనాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారండి ఎందుకంటే చోట ఓట్ల నంబర్ చూస్తేనే అలాంటి జనాలు అన్నీ ఎవరు అందరం లక్షల్లో ఉంటే జనాలు అన్నారు రెండు వేలు మూడు వేలు ఓట్లు వచ్చిన మీరు జనాలు ఎక్స్పెక్టేషన్ అంటే ఆ జనాలు కామెండి సర్వే జనాలు చూపిన భవంతు సర్వ జలు సంతోషంగా ఉండాలని నాన్నగారు ఆశీస్సులతో ఈ రోజు పార్టీని స్థాపించి ఎంతో విజయవంతంగా ముందుకెళ్తున్న సమయంలో వర్మా అటు నా అల్లుడిని అలాగే బాబా గారిని నేను ప్రతిసారి చర్చించాలనుకున్నా కలిసినప్పుడు బాగా మాట్లాడతాం కానీ కరెక్ట్ గా ప్రతి ఎలక్షన్ మూమెంట్ లో మొన్న బాబా జైలుకి వయసు పెద్ద ఎన్నో ఇబ్బంది పడి వచ్చారు ఇప్పుడు ఈ చిత్రంలో మళ్ళా ఆయన చూపించడం అల్లుడిని అలా చూపించడం పిల్లల బాధపడడం ఇవన్నీ అవసరం తెలుగు పరిశ్రమలో అవసరం కనుక దాంట్లో అన్నింటి దాంట్లో నా టాటా గట్టు నేను ఎందుకు తీసానన్న దాని ఆబ్జెక్టివ్స్ రీచ్ అవ్వటానికి నేను చేసింది మీరేమో అంత పెద్ద కుటుంబంలో ఇంటి రామారావు గారి కొడుకు మీరు చేసి అక్కడ ఆ టైంలో మీరు మీ ఓన్ ఫాదర్ కి మీరు వెన్ను కోరు పోలిసి పొలిసిన మీరు చేరి అవన్నీ చేసి దాని తర్వాత అన్ని సంవత్సరాలు అయ్యాక మీ ఆహా ఛానల్లో దానికి జస్టిఫికేషన్ ఇవ్వడానికి కూడా మీరు సీనియర్గా ట్రై చేస్తే నా ఉద్దేశంలో మార్గలిస్టిక్ గా మాట్లాడితే రియలిస్టిక్ గా కాకుండా ఇంకా పెద్ద వెళ్ళిపోయి సిబిఎల్ గారు కన్నా ఎక్కువ ఫాదర్ అని నా ఉద్దేశం అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతో మంది ఉన్నారు అందరు మీద తీయకుండా కేవలం అంటే ఒక బాలకృష్ణ ఉన్నారు అనే భయం లేదా మీకు నాకు ఎవరి భయం లేదా అది నేను కూడా భయపడను కాదు నాకు సో పాయింట్ ఇప్పుడు నేను మీకు సినిమా తీ నాకు చేయరు నాకు పర్సనల్ గా గా నేను ఒక నా సినిమా కేవలం ఎందుకు మాత్రమే టార్గెట్ చేయాల్సిన అంటే వాళ్ళకి చాలా రాజకీయ నాయకులు ఉన్నారు ఎన్నో ఉన్నాయి నేను కూడా పార్టీలో కీలకమైన వ్యక్తిగా ఉన్నాను అలాగే ఆయన అల్లుడు పాదయాత్ర చేస్తున్నాను ఈ వ్యూహ ట్రైలర్ లో మొత్తం అల్లుడు జట్టుకులు తిన్నట్టుగా ఆయన చిత్రీకరించడం బాబా గారిని ఎందుకు తెలుగు పరిశ్రమ అంటే మన ఇద్దరు అన్నతమ్ము లాగా కళామత అని బిడ్డలాగా ఉండాలి ఏ డైరెక్టర్ చేయని పని కేవలం మీరు మాత్రమే చేస్తున్నారంటే అది తెలుగు సినీ పరిశ్రమలు ఎంతవరకు సమన్వయం మీరే పాల్యాణ్ గారు జన్మ అంటారు దాని తర్వాత అంటే దాని తర్వాత జంతు గెలిచి తింటున్నా చూపిస్తున్న అభివృద్ధి అంటే నేను చెప్పాను అది లొకేషన్ లోకేష్ మీరు మీరు అనుకుంటే మీకు తెలుసు కాబట్టి మీరు ఎందుకు అనుకుంటున్నారు నేను ఎప్పుడు తింటా ఉంటాం మీరు చూశారు కాబట్టి మీరు ఇన్ఫర్ చేస్తారు అప్పుడు అది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న నన్ను అడగటం లేదు చివరిగా సోటి ప్రశ్న ఎందుకు చంద్రబాబు అంటే ఇష్టం లేదు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే మాత్రం ఇష్టం ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డికి మీద ఇప్పటికీ చాలా చిత్రాలు లక్ష్మీస్ ఎన్టీఆర్ ఆ సమయంలో కూడా చాలా ఆవేశపడినటువంటి సందర్భం మళ్ళా ఇప్పుడు ఎందుకు దీనికి క్లియర్ ఆన్సర్ అండి డిసెంబర్ ట్వంటీ మీరు ఏదన్నా చాలా విలువైన సమయంలో రెండు గంటలు కేటాయించి యోహన్ సినిమాని చూస్తే మీకు క్లియర్ కట్ సమాధానం చేస్తాను సరే నేను కూడా పెద్ద బడా నిర్మాత ఉదయం నేనే ఒక ఎన్టీఆర్ ఆట తరపు నుంచి మీకు ఇస్తారు నాన్నగారి మీద ఒక అద్భుతమైన భయో తీయండి రాజశేఖర రెడ్డి గారు చేసిన తప్పు ప్రజలు ఎందుకు కేవలం వైఎస్ కుటుంబాన్ని మాత్రమే హైలైట్ చేస్తూ సినిమాలు తీయడం నాన్నగారి చరిత్ర చెప్పలేకపోవడం బావగారిని నడిపించడం ఎందుకు వర్మగారు చాలా మిమ్మల్ని ఎలా అనే ఒక దాని మీద చాలా డీటెయిల్ గా సినిమా తీయడానికి మంచి డ్రామా ఉంటుంది అది మీరే ప్రొడ్యూస్ చేస్తానంటే నాకు ఏం మాత్రం అర్థమైపోతుంది కూడా ఇరవై తొమ్మిది నా సినిమా ఏ రకంగా రిలీజ్ చేస్తారో ఏ రకంగా థియేటర్ లో అవుతాయి నా తెలుగు తమ్ముడు సత్తా ఏంటో నందమూరి అభిమానుల యొక్క సత్తా ఏంటో చూపించే సమయం నాకు వచ్చింది బాబు గారికి వచ్చింది అలాగే నా తమ్ముడు కళ్యాణ్ కళ్యాణ్ అభిమానులు కూడా అందరూ చూస్తారు ఇరవై తొమ్మిది మీరు ఒక్కలే మేము ముగ్గురు మీ వైపు జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఆర్జీ ఎంతైనా ఉండొచ్చు కానీ ముగ్గురు కలిస్తే ఏ రకంగా థియేటర్ లో ఆడతారు ఇప్పుడు రజనీకాంత్ సినిమా చూసారు సినిమాట సినీ లో వస్తుంది అలాగా మీరు ముగ్గురు వస్తున్నారు నేను సినీ లో వస్తున్నా అలాగే జగన్ కూడా సినీ లో వస్తున్నా అంటే మీరంటే ఎనకాల జగన్ నాకు తెలిసి ఇది అందరూ నాకు వెనకాల ముందు ఎవరు ఉందండి ఎందుకంటే అన్నట్టు ఎవరు ఉండాల్సి మీరు అందరూ పక్క పక్కన అంటారు ఒకటి కనిపించరు ఒక మాయమైపోతారు అక్కడ మళ్ళీ తర్వాత వస్తారు అంత ఇన్కన్సిస్టెన్సీ ఉన్న గ్రూప్ కి నేను ఫస్ట్ నుంచి నేను ఒకదాని నిలబడుతున్నాను నాకు జగన్ గారు అంటే ఒక మంచి ఇంప్రెషన్ ఉంది సిబిఎం దగ్గర లేదు దాన్ని నేను ఎప్పుడు మార్చలేదు మీరు సిబిఎం అంటే ఇది అది లోకేష్ అంటే అది అని ఒక టైంలో అది ఇచ్చారు ఇప్పుడేమో వాళ్ళు లాంటి మనుషులు లేదు అంటున్నారు అది మీరు ఆలోచించాల్సిన విషయం సరే ఇరవై తొమ్మిదిలో చూద్దాం సై అంటే సై ఎవరు గెలుస్తారో ఏ రకంగా ఒకవేళ సెన్సార్ వాళ్ళు సమయం మీకు ఇచ్చిన ఇరవై తొమ్మిదిలో థియేటర్ కు వచ్చిన థియేటర్ కి జనాలు రావాలి ఆ థియేటర్లో సినిమా పడాలి అప్పటి వరకు సమస్తం యుద్ధానికి సిద్ధంగా మేము ఉన్నాము మీరు కూడా సిద్ధంగా ఉన్నాడు ఇప్పుడు డైలాగ్ చెప్పడానికి అఖాండ గారు లెజెండ్ గారు అని రియల్ లైఫ్ లో కూడా ఎన్నో రియల్ లైఫ్ లో హిందువులు అని వ్యవస్థ అనేది ఉండదు